కోసం మానవాళి ఎలా చూపిస్తే ఆదర్శవంతంగా ఉంటుందో తెలియజెప్పడం కోసం ఒక మానవుడు పరిపూర్ణమైన జీవితం గడిపితే అది మనం చూస్తే ఎలా ఉంటుందో తెలియజెప్పే అవతారం శ్రీరాముని అవతారం మహావిష్ణువు దశావతారాల్లో అత్యంత ముఖ్యమైన ప్రజలకు నైతిక విలువలు పొందించిన న్యాయం ధర్మం ధైర్యం వీర్యం ఇలా పలు రకాల గుణాలను ప్రజలకు అందించిన ప్రజలకు చూపించిన శ్రీరామతార శ్రీరామ అవతారమే అన్ని యుగాల్లో కూడా గొప్ప అవతారం అని కూడా పెద్దలు చెబుతున్నారు అలాంటి శ్రీరాముని కోసం అలాంటి ఒక శ్రీరామ అవతారం కోసం ఈరోజు ఇక్కడ వందల వేలాది మంది మందిగా తరలి వచ్చి జై శ్రీరామంతో నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పాదాభివందనం చేస్తున్నా ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఈ ఏదైతే ఉందో ఇది ఆశావాస్ జరిగే ర్యాలీ కాదు ఈరోజు ఇది ఒక్క నందు పరిమితమైన ర్యాలీ కాదు ఈ దేశమంతా శ్రీరామ శ్రీరామ అని మారుమోగుతున్న ఈ పరిస్థితుల్లో ప్రశస్తమైన శ్రీరామును జన్మించినట్టుగా చెబుతున్న అయోధ్యలో ఈ దేశంలోనే కాదు ఎరుగుని విధంగా ఈ రోజు అయోధ్యలు రామాలయం కడుతున్న సందర్భంగా రామాలయాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా దేశమంతటా శ్రీరాముని చేణాలతో ఈ రోజు హోరెత్తిస్తున్న శుభ సందర్భంలో ఆ రాముణ్ణి మన నందులను కూడా తలుచుకోవడం మనకు నిజంగా కూడా జన్మ జన్మల అదృష్టంగా కూడా మేము తెలియజేస్తున్నాం శ్రీరాముడి దశరథ రాముడు రాముడు సకల గుణాభి రాముడు జానిక రాముడు అని రకరకాల పేర్లతో ముందుగా ప్రజలందరూ కూడా పిలుస్తారు ఎందుకంటే ఒకప్పుడు వశిష్ట మహర్షి నారదును అడిగారట నారద ఈ ప్రపంచంలో ఈ మానవాళిలో అత్యంత పరిపూర్ణమైన జీవితం ఎవరు అనుభవించాలి అంటే శ్రీరాముని పేరు చుట్టానాథుడు ఎందుకంటే శ్రీరాముడిలో పదహారు కులాలు ఈ ప్రపంచంలో ఎవరికి లేని వాళ్ళ కులాలు పదహారు కులాలు ధర్మం న్యాయం వీర్యం ధైర్యం ఎదురు వాళ్ళు మంచి చూడడం వారితో మర్యాదగా మాట్లాడడం అలాంటి పదహారు కులాలు ఒక్క శ్రీరామునికే ఉన్నాయి శాస్త్రంలో జ్యోతిషములో మహా పురుష యోగాలై మహా పురుష యోగాలు ఐదుగున్నాయి పంచ మహా ముస యోగాలు ఆ ఐదు కూడా ఒక్క శ్రీరామ చంద్ర గురువు దేవుడు దేవుడు ఎందుకు చెబుతున్నాయి దీనివరైతే జ్యోతి శాస్త్రమేడే అండి పంచమహాపురుష యోగాలు ఏది ఎంచుకున్న అతను సదా దేవుడు అవతారే దాంట్లో మూడుంటి చక్రవర్తి చక్రవర్త అవుతారు నాలుగుంటి విశ్వ విజేత అవుతారు ఇలాంటి మహా పురుష యోగాలు ఒక్క శ్రీరాముకే ఉన్నాయంటే ఇది అర్థం చేసుకోవచ్చు ఆయన అవతారం ఎంత గొప్పదో అలాంటి ఒక మానవ రూపంలో వచ్చిన ఆ దేవుణ్ణి మనం ఈ రోజు అందరం కూడా స్మరించుకుంటున్నాం ఇది శ్రీరామ్ ఇది అవతారం ఒక్క హిందూ మతానికి సంబంధించిన అవతారం కాదు ఇది సర్వ మానవులకు సంబంధించిన అవతారం ఇది అందులో కూడా వేమోళ్ళ పుణ్య అవతారం కాబట్టి ఇది ఒక మతము ఒక పురాణకు సంబంధించి కాకుండా అందులో కూడా కలిపి చేస్తూ అని మీ అందరికీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా